హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా అత్తమ్మ వాళ్ళకి ఇల్లుకైతే కలర్ వేస్తుర్రు. మా నరేష్ అన్ననే వేస్తాడు, చూడు ఎట్లా వేస్తుండో. ఇవాళ వీడియో అయితే ఇదే. తను మా నరేష్ అన్న.
Hi friends, హాయ్.
hi చెప్పన్న ఒకసారి. వాళ్ళది గోదావరిఖని కలర్ వేయడానికి ఇక్కడికి వచ్చిండు. నిన్న వచ్చిర్రు, నిన్న మొత్తం సామాన్ మొత్తం తీసుకొచ్చిర్రు ఇల్లు కలర్ వేసేది. ఇది అంతా వేసిండు, ఇప్పుడు వేస్తుండు. తను కలర్లు వేస్తాడు ఇల్లుకి అండ్ కరెంట్ ఫిట్టింగ్ కూడా వేస్తాడు. ఇంకేమేం చేస్తావు అన్న?
అన్నీ చేస్తాం మనం, ఎలక్ట్రికల్, టైల్స్ వర్క్,
ఇంకా టైల్స్ వర్క్ అంటే ఇండ్లకు పాలగచ్చి చేసుడా?
మా అన్నయ్య పేరు అయితే నరేష్.
marble, granite, tiles, electrical work, plumbing work, painting.
అవునా?
గోడలకి లైన్స్ పెట్టుకోవాలంటే ముందు పౌడర్ అనేది వేసుకొని దారంతో అట్లా మనం ఇట్లా అంటే అది పౌడర్ అనేది లైన్ అనేది సింబల్ పడుతుంది అన్నమాట. తర్వాత మనం మెజర్మెంట్స్ చూసుకొని అట్లా పెట్టుకొని సీలింగ్ వేయడానికి, కరెంట్ కనెక్షన్ ఇవ్వడానికి అయితే మనం అలా లైన్స్ అనేటివి పెట్టుకోవాలి. మొత్తం ఇండ్లు ఎన్ని రూమ్లు ఉంటే అన్ని రూమ్లు అట్లా మనం పెట్టుకున్న తర్వాత ఫిట్టింగ్ అనేది చేయాలన్నట్టు. చూడండి లైన్స్ అన్నీ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. లైన్స్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. మొత్తం నాలుగు పక్కలు వేసిన తర్వాత
క్లిప్ సరిగ్గా
గోడలకు హోల్స్ చేస్తాడు. చూడండి హోల్స్ ఆ మెజర్మెంట్ పెట్టుకున్న కాడ అలా హోల్స్ వేసుకోవాలి. ఎందుకంటే అలా మనం నట్లు ఉంటాయి కదా, నట్లు పెట్టినాక పైపు మెజర్మెంట్స్ పెట్టుకోవాలి. చూడండి పైపుకి మనం పైపు ఊడిపోకుండా అది పెట్టుకుంటాం కదా, దాన్ని పెట్టి పెన్సిల్తోనైతే రౌండ్ చేస్తుండు మా అన్న. అట్లా రౌండ్ చేసుకున్న చేసుకొని ఆ పైప్ అనేది అందులో పెట్టి దాని చుట్టూ అది పెట్టడానికి బాగా కష్టం ఈ వర్క్ అయితే. సౌండ్ ఎక్కువ వస్తుంది కదా, చాలా అంటే చాలా కష్టం. స్వెట్ అయితే ఫుల్ వస్తుంది, చెమటలు ఫుల్ వస్తున్నాయి. మా అన్నకైతే మొత్తం తడిసిపోయిండు.
వైట్ కలర్ చేస్తుంది
2-3 సార్లు తువ్వాలతో తుడుచుకుండు. అవి అవే నట్లు నేను చూపిస్తున్నా చూడండి, ఇవేనా ఇవి మనం ఫస్ట్ అందులో పెట్టినాక నట్టు పెట్టి అది అనేది అట్లా సుత్తితో కొట్టిర్రు వాళ్ళు. ఎందుకంటే నేను ఎప్పుడు చూడలేదు కాబట్టి ఇట్లా ఎట్లా పెడతారో ఎవరికి తెలియదు. అందుకోసమే నేనైతే ఈ వీడియో దగ్గరుండి తీసాను. నేనైతే ఎప్పుడు అంటే మనం ఇల్లు పని మొత్తం అయినాకనే చూస్తాం కదా, ఎట్లా చేస్తారు ఎట్లా చేస్తారు అనేది తెలియదు కాబట్టి నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తుర్రు అని నేను తీసి చూపిస్తున్నా. ఇవైతే ప్యాకెట్లు తీసుకొచ్చారు, మొత్తం సామాన్ అయితే ఫుల్ పట్టింది. ధర్మారం పోయి తీసుకొచ్చిర్రు. మెజర్మెంట్స్ మొత్తం అయిపోయినాయి. పైప్ లైన్ కూడా పెట్టిర్రు, పైప్ పెట్టిర్రు. ఆ పైప్ అది మీదికి ఫ్యాన్కి పెట్టడం కోసం అది పైప్ పెడుతుర్రు. పైప్ పెట్టినాక ఇది ఫ్యాన్ కోసం, ఇదేమో కరెంటు మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి, లైట్లు పెట్టుకోవడానికి అన్నట్టు. టక టక చేస్తుండు మనైతే ఫాస్ట్ ఫాస్ట్గా, ఎందుకంటే వాళ్ళు ఫుల్ వర్క్ చేసిర్రు ఎక్స్పీరియన్స్. ఈ మెజర్మెంట్స్ పెట్టుడు ఫుల్ కష్టం, ఎందుకంటే ఒక్కటి మిస్ అయినా లైన్ మొత్తం మిస్ అయిపోతాయి. చూడరా లైన్స్ కాడ సరిగ్గా కనబడుతున్నాయి ఇంతకుముందు పెట్టిన లైన్స్. మళ్ళీ అవి డ్రిల్లింగ్ మిషన్తో హోల్స్ అనేటి నట్లు అనేటి పిటి చేస్తుండ్రు. ఇది అటు నుంచి అటు లైన్ సెట్టింగ్ పోయడానికి చూడండి మొత్తం అయిపోయింది. ఇప్పుడు బోర్డు మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఎన్ని పెట్టుకోవడానికి సెట్ చేస్తుండ్రు.
ఇది పెట్టుకునేటప్పుడు కూడా మనం మెజర్మెంట్స్ చూసుకొని అన్నీ పెట్టి పెట్టుకోవాలన్నట్టు. ఒక్కటి నట్టు మిస్ అయినా బోర్డు మొత్తం మిస్ అయిపోతే క్లిప్ అంతా వేస్ట్, అది ఆ బోర్డు మొత్తం అనేది వేస్ట్ అవుతుంది అన్నమాట. చూడుర్రి మీరు జాగ్రత్తగా చూడుర్రి రాగుర్రి. ఒక్క మిస్ అయినా కూడా మిస్ అవుతుందని అన్ని మెజర్మెంట్స్ చూసుకొని కొలతలు చూసుకొని పెట్టాలి. పెన్సిల్తో అట్లా హోల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి రంధ్రాలు ఉన్నాయి అని పెట్టి మళ్ళీ తెల్లటి అందులో పెట్టిన తర్వాత అది పెట్టిండు మా అన్న. నాకు ఫుల్ ఇది అయిపోగానే అది లైట్ వెయిట్ అవి వచ్చినాయి థర్మోకోల్ షీట్స్, మనం సీలింగ్ వేయడానికి వచ్చినాయి చూడుర్రి. ధర్మారం నుంచి నిన్న పోయి ఆర్డర్ ఇచ్చి వచ్చిర్రు, కిరాయి మాట్లాడుకురు, వ్యాన్లో తెచ్చి ఆడ పెట్టిర్రు. ఇవి మనం వైర్ల చుట్టూ పంపు చుట్టూ అవి పెట్టి కట్టడానికి మీద చూడురు పైన పెట్టి అవి కట్టిర్రు అన్నట్టు. ఇంత పొడుగు తెల్లవి ఉన్నాయి కదా, ఇవి అవే నేను చూపిస్తున్నా చూడుర్రి. దగ్గరికి జూమ్ చేసి చూపిస్తున్నా చూడుర్రి. ఇది క్లిప్, ఆ క్లిప్ నాలుగు పక్కల పెట్టుకోవడానికి, ఇవి మధ్యలో మనకు అంకబెండ్లు అంటారు కదా, ఇట్లా మధ్యలో గోడల నుంచి అటు పెట్టుకోవడానికి అన్నట్టు.
వైర్లు బాగానే పెట్టినావా?
వైర్ ఫిట్టింగ్ కూడా చేస్తుండు చూడు, వైర్లు అన్ని దేన్ని దాన్ని కనెక్షన్ చేసిండు. మొత్తానికైతే స్విచ్ వేసుకుని రెడీ అయిపోయింది. ఆ కరెంట్ సామాన్ చూడరు ఎంత సామాన్ ఉంది. అవి సీలింగ్ వేయడానికి అవి ఉంటాయి కదా, అవి గోడ కట్టిన మొత్తం పెట్టిర్రు. ఇగో అవే అవే ఇవన్నీ కట్ చేసుకుంటా మొత్తం పెట్టి ఇవన్నీ కూడా మెజర్మెంట్స్ పెట్టుకొని ఒక్కటి మిస్ అయినా మళ్ళీ ఆ సీలింగ్ థర్మోకోల్ ఇవన్నీ మిస్ అయిపోతాయి. ఇవన్నీ పెట్టుడు అయిపోయింది, మొత్తం కంప్లీట్గా సీలింగ్ కూడా వేసుడు అయిపోయింది. ఇది లాస్ట్ ఒకటే మిగిలింది. ఇవి మెజర్మెంట్స్ ఒకటి కూడా మిస్ అయినా మళ్ళీ అంతా వేస్ట్ అయిపోతుంది అన్నట్టు. ఇవన్నీ పెట్టుడు అయిపోయింది. ఫ్యాన్ పెట్టుకోవడానికి అది కూడా పెట్టిర్రు, ఫ్యాన్ పెట్టిర్రు, మొత్తం పెట్టిర్రు. ఇల్లంతా చూడుర్రి ఎట్లుంది, మంచిగా ఉందా? ఇదైతే దోమలు రాకుండా కోతులు రాకుండా గేట్ అన్నట్టు మంచిగా ఉంటుంది. ఒక దర్వాజకి పెట్టిర్రు, ఇంకో దర్వాజకి పెట్టలేదు. మొత్తం ఫైనల్గా అయితే ఇల్లు అయితే ఇట్లుంది, మంచిగా ఉందా ఫ్రెండ్స్?